సో మీరు అంటే క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది అంటే ఓకే మమ్మల్ని ఎగ్జైట్ చేస్తారు త్రూ అవుట్ మీకే కొత్తగా అనిపించేంత.
ఆ! <clears throat> క్యారెక్టర్ నాకు మోర్ రిలేటబుల్ పాయింట్ ఒకటి ఉంది. నేను ఆహ్, నా కెరీర్‌లో కూడా యాడ్స్ ఎక్కువ చేసాను.
హ్మ్. హ్మ్.
This role is a model, ఆహ్, India top model ఆ టైప్‌లో ఉంటుంది. సో, ఆ విధంగా నాకు మోర్ రిలేటబుల్ అండ్ నాకు వర్కింగ్ అట్మాస్ఫియర్‌కి ఈజీగా అంటే లైక్ కొన్ని యాడ్ సీక్వెన్సెస్ ఉంటే ఆ వాటిలో ఈజీగా అనిపించింది. And more of screen space అంతా వీళ్ళ ముగ్గురితో ఉంటూ ఆహ్, ఎప్పుడు నేను ఎంత ఎంతమంది ఎంతమంది అమ్మాయిల మధ్య ఒక క్యారెక్టర్ ట్రావెల్ చేస్తున్నది చేయలేదు.
అంటే ఇప్పుడే కొంచెం విన్నాను లైక్ అమాయక చక్రవర్తి అని.
That is
Are you playing that అంటే రివీల్ చేసేసారా లేదా ఎక్కడైనా?
అయ్యయ్యో! అమాయక చక్రవర్తి
అమాయక చక్రవర్తి ఎక్కడ రియల్ లైఫ్లోనా
నో, క్యారెక్టర్లో.
ఆ!
క్యారెక్టర్లోనా?
హ్మ్.
క్యారెక్టర్‌లోనా? యాహ్!
మీరు అలాగే అనుకోండి, చూసాక you'll be surprised.
అనుకోండి. Let wait for December twelfth, you will get చాలా సర్ప్రైజెస్ అండ్ రివీల్ అవుతాయి.
హ్మ్. అంతే, సర్ప్రైజెస్. హ్మ్.
And it's very interesting and బాగా ఎంజాయ్ చేసాం. లైఫ్ is a game అని ఒక సాంగ్ ఉంది.
హ్మ్.
Yeah
హ్మ్.
అది ముంబై మొత్తం చూస్తాం ట్రిప్ వేసి.
ఓహ్!
<laughs> సో ఆ వైబ్ ఇంకా we still remember that vibe.
హ్మ్.
Definitely ఆ వైబ్ ట్రాన్స్లేట్ అయిందని గట్టిగా నమ్ముతున్నాం. అది ట్వెల్త్ మీకు హెన్స్ ప్రూవ్డ్ అనిపిస్తుంది.
ఓహ్!
<laughs>
వెల్ అంటే యాక్చువల్లీ ఇంతమంది క్యారెక్టర్స్ ఉన్నప్పుడు అండ్ ఇది త్రూ అవుట్ మేము three roses one first series చూసాం కాబట్టి ఆ, చాలా ఫన్నీగా నడుస్తోంది. మొత్తం ముగ్గురు అమ్మాయిలు ఉన్నారంటే అసలు ఎంత ఫన్ ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఏదైనా ఫన్నీ మూమెంట్ kushitha చెప్తే బాగుంటుంది. తను కామ్గా ఉంది కాబట్టి.
yeah Kushitha, come on.
ఏ
బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ వీళ్ళతో.
యాజ్ he said, మేము బాంబేలో ఆ సాంగ్ షూట్ చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం.
హ్మ్. హ్మ్.
Yeah, correct.
We bought some
Like how?
అదే అదే how did you enjoy?
ఆ ఫుడ్ అక్కడ
Tell me. నువ్వు ఆ
హ్మ్.
కొనుక్కున్న food.
Scene చెప్పొచ్చు, ఏం కాదు అది అది that's okay.
అవునా?
అది
Random
shah rukh Khan sir వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి
montage కాబట్టి.
yeah selfie.
ఇలా అని కొన్ని షార్ట్స్
Yeah
ఆ, అదే.
చేసాం.
ఓహ్!
yeah it's it's
wow!
Crazy Crazy.
actually memorable.
Yeah yeah అంటే రియల్ లైఫ్ లో ఎప్పుడు అలా చేసి ఉండం, చెయ్యం
Like random అక్కడ తీసుకుంటారు కదా, అది ఎప్పుడు అలా చెయ్యం.
అవును.
కదా కదా ఆబ్వియస్లీ షారుక్ ఖాన్ గారు ఇంటికి వెళ్ళి అక్కడ వెళ్ళి why would you pose it like that?
అవును.
But it was very nice.
హ్మ్.
Selfie.
అంటే
I still have those pictures in my
చాలా బాగా అయింది.
pictures
mobile. Yeah yeah
అచ్చా!
Share me.
yeah <laughs> share చేస్తా కొత్తగా <laughs> Share me.
ఇప్పుడు బయటకొచ్చింది అలా. Share మీ. హ్మ్. అంటే అక్కడికి వెళ్ళి ఇంకా చూసారా ఎవరివైనా హౌసెస్? అంటే వాళ్ళు ఎప్పుడో రేర్‌గా బయట కనిపిస్తూ ఉంటారని వింటూ ఉంటాము.
వాళ్ళు రేర్గానే కనిపిస్తారు, మేమే జస్ట్ ఇంటి ముందు అలా తిరుగుతూ ఉంటాం.
అంతేనా? అంతే.
సో ఆ మాంటాజెస్కి మేము ఇంటి ముందు అలా వెళ్ళి pictures.
అచ్చా!
Part of montage.
Is it a part of that? హ్మ్.
Yeah, part of the song only.
హుహుహు.
So
ఆ షార్ట్ వరకు చిన్న గొరిల్లా టైప్లో వెళ్ళామన్నమాట.
హ్మ్.
సో అదొక చి- చిన్న మెమరీ అది, ఆ కింద నుంచి వెళ్ళడం,
బాగుండే. We were, we were actually enjoying the whole drive because he was driving open top car కదా అది.
హ్మ్. హ్మ్.
సో మేము నుంచొని ఇట్లా అదే మాంటాజ్ సీక్వెన్స్కి we were dancing, me, Kushitha, Rashi, he was driving and చాలా బాగుండింది బాంబేలో.
driving and పైకి కిందకి చూడడం. <laughs>
<laughs> సో మీరు డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్లీ వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
Obviously yeah
రాశి క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది? అంటే ట్రెడిషనల్ అమ్మాయా?
మీ టీజర్ చూడలేదా రాశి క్యారెక్టర్ది?
ఆ! అందులో తన్ని బాగా చూపెట్టారు ట్రెడిషనల్ గానే, అందుకని.
ట్రెడిషనల్ ఉంటుంది, రెబెలియస్ ఉంటుంది, మళ్ళీ కొంచెం uh, కొన్ని అంటే లైక్ ఫైట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
హ్మ్.
So she's mix of everything అనమాట.
ఆల్ మిక్స్ ఆడపిల్ల అనొచ్చా?
ఆల్ మిక్స్ ఆడపిల్ల.
ఓహ్!
అంటే ట్రెడిషన్ అనుకున్న లోపలే రెబెలియస్ అయిపోతుంది, రెబెలియస్ అనుకున్న లోపలే ఫైట్ చేస్తుంటుంది. So I think her character is also very very interesting in this because it's a new character and new energy, and తను చాలా బాగా చేసింది.
హ్మ్. హ్మ్.
Uh, అంటే తనకి లాంగ్వేజ్ కూడా కొంచెం వచ్చు కాబట్టి she did it very well. And తన పేరు వచ్చి సత్య గారు.
హ్మ్.
అండ్ వాళ్ళిద్దరు combo is so good because Satya గారు is so spontaneous. Is like every take he'll.
అవును.